100కు 100% భారతీయ జనతా పార్టీ ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకు పోతుంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకు, కోట్లాది మంది BJP కార్యకర్తలు నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని పోతున్నాం. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మరోసారి దేశంలో రావాలి. ఈ ప్రాంతం ముఖ్యంగా వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్న యొక్క విద్యావేత్తలు, అడ్వకేట్లు, డాక్టర్లు, నిరుద్యోగులు, డిగ్రీ చదివిన వాళ్ళు, మరి private employees, teachers, government employees, retired employees, వీళ్ళందరూ కూడా ఒకటే అనుకుంటున్నారు, ఎస్ నరేంద్ర మోడీ గారికి మనం ఒక నైతిక మద్దతు ఇస్తాం. ఎందుకు ఈ దేశమంతా గౌరవిస్తున్న వ్యక్తిని, ప్రపంచంలో మన దేశాన్ని ముందుకు తీసుకుని పోతున్న వ్యక్తిని, ఒక ప్రబల ఆర్థిక శక్తిగా మార్చే వ్యక్తికి మనం గౌరవిస్తాం. కాబట్టి ఈ యొక్క ఉప ఎన్నిక వచ్చింది పట్టభద్రులది, ఇక్కడ BJP అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని గెలిపిద్దాం, నైతికంగా నరేంద్ర మోడీకి మద్దతు ఇద్దామనే యొక్క నిర్ణయం వాళ్ళను కలిసినప్పుడు నాకు స్పష్టంగా కనిపిస్తున్నది. వాళ్ళ భావాలు వెలిబుచ్చుతున్నారు, వాళ్ళ యొక్క ముఖాలు చూసినప్పుడు కూడా ఆ విధంగా నాకు కనిపిస్తున్నది. వారు చాలా బహిరంగంగానే ఆ విధంగా చెప్తున్నారు, తప్పక గతంలో మేము వేరే వేరే వాళ్ళకి వేసాం, కానీ ఈసారి మీ కోటేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, మీరు ఇక్కడ పనిచేయాలని చెప్పి వాళ్ళ యొక్క ఆశీస్సులు, వాళ్ళ యొక్క ఆశీర్వాదం నాకు ఇచ్చినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఈ యొక్క పట్టభద్రుల నియోజకవర్గంలో బ్యాలెట్ పేపర్, ఇది ఈవీఎం కాదు, సాధారణమైన బ్యాలెట్ పేపర్ ఉంటుంది. దీంట్లో 52 మంది పోటీ చేస్తున్నారు. కానీ ఆ భగవంతుని దయ వలన మొట్టమొదటి పేరే నాకు అవకాశం వచ్చింది. నంబర్ 1 సీరియల్ నంబర్, ఆ యొక్క ప్రేమేందర్ రెడ్డి యొక్క పేరు పక్కన 1 అని రాసి, మరి 1 అని వేసి నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా నేను పట్టభద్రులందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాను.
వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల BJP అభ్యర్థిగా శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించండి.